వరద సాయంపై మోదీతో సీఎం చర్చించే అవకాశం ఉంది. అలాగే విశాఖ రైల్వే జోన్ పనులు, సెయిల్లో విశాఖ ఉక్కు విలీనం, అమరావతికి ప్రపంచ బ్యాంకు నిధుల విడుదలకు ఆటంకాలు లేకుండా చూడడంతో పాటు పోలవరం నిర్మాణానికి నిధుల విడుదలపై కూడా ప్రధానితో చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. ప్రధానితో భేటీ తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు సమావేశమవుతారు. విశాఖ రైల్వే జోన్ శంకుస్థాపన, అమరావతికి రైల్వే కనెక్టివిటీపై రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో చర్చించనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రేపు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు ఉపరితల రవాణా మంత్రి నితిన్ గడ్కరీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు వరుస భేటీలు నిర్వహించబోతున్నారు.
సో సీఎం చంద్రబాబుతో పాటు పలువురు ఏపీ మంత్రులు కూడా ఢిల్లీ బాట పట్టారు. సో ఈ షెడ్యూల్ కు
అంశాలను చర్చించే అవకాశం ఉంది. రీసెంట్గా వచ్చిన వరదలు, వరద కారణంగా జరిగిన నష్టం, వీటన్నిటికీ సంబంధించి ఆల్రెడీ కేంద్రానికి నివేదికలు అందాయి. అయితే కేంద్ర ప్రభుత్వం కొంత ఎన్డీఆర్ఎఫ్ కింద కొంత సహాయాన్ని అందజేసినప్పటికీ అది సరిపోదు, మరికొంత ఆర్థిక సహాయం అవసరం. ఆ వరద నష్టాన్ని భర్తీ చేయాలంటే మరింత సహాయం కేంద్రం నుంచి అవసరం అంటూ ఆయనతో చర్చించే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు లాంగ్ పెండింగ్ ఇష్యూస్ చాలానే ఉన్నాయి. అమరావతి రాజధానికి ప్రకటించిన 15,000 కోట్లకు సంబంధించిన అంశాల గురించి చర్చించవచ్చు. అలాగే పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయడం, విశాఖ రైల్వే జోన్, ఇలాంటి అనేక అంశాల గురించి ప్రధానితో చర్చించే అవకాశం ఉంది. ఆ తర్వాత కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను చంద్రబాబు నాయుడు కలుస్తారు. రైల్వే జోన్ ప్రారంభానికి ఏర్పాట్లు చేయాల్సిందిగా కూడా కోరే అవకాశం ఉంది. ఎందుకంటే రైల్వే జోన్ భవనాలకు తగ్గట్టుగా అవసరమైన భూమిని ఇచ్చే విషయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగవంతంగా చర్యలు తీసుకుని ల్యాండ్ క్లియరెన్స్ ఇచ్చేసింది. సో గతంలో ఇచ్చిన ల్యాండ్ విషయంలో అప్పుడు రైల్వే శాఖ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అది పూర్తిగా నీట ముంపునకు గురయ్యే ప్రాంతం, అక్కడ భవనాలు కట్టడానికి వీలు పడదు అంటూ చెప్పుకుని వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం వచ్చాక ఆల్టర్నేట్ లొకేషన్ చూసి ఆ జోన్ భవనాలకు అవసరమైన భూమిని కేటాయింపులు జరిపి అన్ని clear.
Subscribe for more content.